శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి రాహు కేతు సర్పదోష నివారణ పూజలు చేయించుకున్నారు. త్రిపుర గవర్నర్కు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి రాహుకేతు పూజలు, రుద్రాభిషేక పూజల్లో పాల్గొన్నారు. దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం సాయంత్రం విచ్చేశారు. వీరికి ఆలయ ఈవో బాపిరెడ్డి ఆధ్వర్యంలో ఆలయం మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. గవర్నర్ ఇంద్రసేనారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంలో 5,000 రూపాయల ప్రత్యేక రాహుకేతు సర్పదోష నివారణ పూజలు చేయించుకున్నారు. తదుపరి మహాన్యాస పూర్వక రుద్రాభిషేక సేవలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారి దీపారాధన సేవలో పాల్గొని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. దర్శన అనంతరం వీరికి వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు బహుకరించారు.
మనసారా ప్రార్థన చేయండి, వేద ఆశీర్వాదం చేస్తాం. ఓం శ్రీ రాష్ట్రస్య సర్వస్తోమసే భగవాన్ కాళహస్తీశ్వర శివ కరుణా వరుణాలయ శతమక్షిణామూర్త్యనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఉద్యాస్మహవే నమసో వసత్యా ఆదుష్యేవేంద్రియే ప్రతిష్టతి కాళహస్తీశ్వర స్వామినః మనస్సంకల్ప సిద్ధిరస్తు.